అన్ని రకాల పర్మిషన్స్ ఉండి ఒక గిరిజనుడు రూపాయి రూపాయి పోగేసి సొంత ఇల్లు కట్టుకుని ఉండాలి అనే కలను జంగారెడ్డి అనే వ్యక్తి నానా ఇబ్బందులకు గురిచేస్తూ దొంగ డాక్యుమెంట్లు సృష్టించి కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నాడని గిరిజన శక్తి నాయకులు శరత్ నాయక్ అన్నారు. పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సాయి ప్రియా వెంచర్లో సర్వే నంబర్ ఆరు వందల డెబ్బై ఒకటి భూక్యా సృజిని ప్లాట్ను ఆరు వందల డెబ్బై రెండు రంగం శ్రీదేవిల ఫ్లాట్ పై జంగారెడ్డి అనే వ్యక్తి కబ్జాకు ప్రయత్నిస్తున్నాడు. ఈ సందర్భంగా Sharath Naik, plot owner plot owner Raj Kumar, O U J A C నాయకుడు నరేందర్ పవార్లు మాట్లాడుతూ కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకుని హైకోర్టు ఇంజక్షన్ ఆర్డర్ తీసుకుని నిర్మాణం చేపడుతున్నప్పటికీ మమ్మల్ని జంగారెడ్డి అనే వ్యక్తి నానా ఇబ్బందులకు గురిచేస్తూ ప్లాట్లు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నాడని ఆరోపించారు. మాకు పోలీసు వ్యవస్థపై, న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది కాబట్టి మా ప్లాట్ను మాకు దక్కే విధంగా చూడాలని వారు కోరారు.
రాజ్ కుమార్, ఈ ప్లాట్ గల సృజిని మా సిస్టర్ గత సెప్టెంబర్ ఒకటో రోజున రెండు వేల ఇరవై మూడున ఈ ప్లాట్ కొనడం జరిగింది. సబ్ రిజిస్టర్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. నేను పబ్బతి శ్రీనివాస్ రెడ్డి సన్ ఆఫ్ నర్సిరెడ్డి దగ్గర కొన్నాను. Document number double six two six two thousand twenty three September first రోజున అయింది రిజిస్ట్రేషన్. పర్వతపూర్ విలేజ్, సాలార్జంగ్ కంచా, ప్లాట్ నెంబర్ ఆరు వందల డెబ్బై ఒకటి, రెండు వందల గజాలు ఈ ప్లాట్ కొనడం జరిగింది. గత వన్ వీక్ వారం క్రితంలో నేను మొత్తం కంచె వేసాను. Fencing fencing stoning, plotting stone ప్రతి ఒక్కటి ఉండే అని చెప్పేసి అలిమినేటి జంగారెడ్డి వాళ్ళ అలిమినేటి జంగారెడ్డి వాళ్ళ వేరే క్యాండిడేట్స్ వచ్చి గుండాలని చెప్పేసి పెట్టేసి ఇంకా ఎందుకు ఈ ప్లాట్ ఎందుకు సాఫ్ చేసి ఇదే అని చెప్పేసి నేను వచ్చి అడగడం అడగడం జరిగింది.
గుండాలను పెట్టి
జేసీ పెట్టి మొత్తం వర్క్ చేపిస్తుండగా నేను వచ్చి ఆపేశాను. తర్వాత మీకు ఎవరు చేయమని చెప్పారు అని చెప్పేసి అడిగితే పోలీస్ పీపుల్ వాళ్ళు ఎస్ఐ సార్, సిఐ సార్ మాకు వర్క్ చేయమని చెప్పేసి అన్నారని చెప్పేసి మమ్మల్ని ఆపేశారు వర్క్. దాని తర్వాత పిఎస్కి వెళ్ళాము. దాని తర్వాత నెక్స్ట్ డే విత్ ఇన్ two మినిట్స్లో two minute two days time ఇవ్వమని చెప్పాము. దాని తర్వాత ఇంజక్షన్ ఆర్డర్కి అప్లై చేశాము హైకోర్టుకి. ప్రతి ఒక్కటి ఉన్న లీగాలిటీస్ అన్నీ ప్లాట్ సంబంధించింది అవి అన్నీ హైకోర్టులో సబ్మిట్ చేశాము, సివిల్ కోర్టులో ఇచ్చాము. Then civil court నుంచి ఇంజక్షన్ ఆర్డర్ రావడం జరిగింది మాకు. కన్స్ట్రక్షన్ పర్మిషన్, మున్సిపల్ పర్మిషన్ కూడా మా దగ్గర ఉంది, ఇది మున్సిపల్ పర్మిషన్. దాని తర్వాత ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా వర్క్ స్టార్ట్ చేస్తే మీరెవరని చెప్పేసి మళ్ళీ ఆ రోజు కూడా ఇది ఇంజక్షన్ ఆర్డర్. ఆ రోజు కూడా మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టారు. ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, దేనికి కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పేసి ఇబ్బంది పెట్టడం జరిగింది.
మీది ఏ ఊరు?
ఇది Injection order. దాని తర్వాత హైకోర్టులో కూడా మేము రిట్ ప్లస్ కేవీ కేవీటీ రెండు ఇవ్వడం వేయడం జరిగింది. మాకు హైకోర్టు నుంచి ఆర్డర్ కూడా వచ్చేసింది.
ఏమని చెప్పేసి మీరు వర్క్ కంటిన్యూ చేసుకోవచ్చు అని చెప్పేసి. దాని తర్వాత ఈరోజు morning nine thirty ten ten o'clock వరకు వర్క్ స్టార్ట్ చేశాము. దాని తర్వాత వాళ్ళు వచ్చి వర్క్ చేయొద్దు, మీరు ఆపేసేయాలని చెప్పేసి బెదిరించి రాళ్లతో కొట్టి చంపేస్తాము, ఇట్లా చేస్తాము అట్లా చేస్తాము, కాలు ఎరగొడతామని చెప్పేసి లంబడోడా ఇది అని చెప్పేసి అన్నారు. మీరు ఎందుకు వచ్చారు, ఇంతమంది ఎందుకు వచ్చారని చెప్పేసి వాళ్ళు వేరే వాళ్ళని దింపేసి క్యాస్ట్ పరంగా మాట్లాడి పోలీస్ వాళ్ళని పిలిపించి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో రప్పించారు. దాని తర్వాత మేము ఆపము, వర్క్ స్టార్ట్ చేసుకుంటామని చెప్పేసి సిఐ సార్ చెప్పడం జరిగింది, ఎస్ఐ సార్ చెప్పడం జరిగింది. దాని తర్వాత వచ్చి వర్క్ అనేది కంటిన్యూ చేసుకుంటాం సార్, వర్క్ అయితే ఆపకూడదు అని చెప్పేసి చెప్పాము. మాకైతే న్యాయం చేయాలని చెప్పేసి రెండు పిటిషన్ కూడా plot number six seventy one and six seventy two రెండు పిటిషన్ ఇవ్వడం జరిగింది.
గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుని, ఓఈజేసీ అధ్యక్షుని ఏదైతే రాజ్ కుమార్ నాయక్ గారు ఇవాళ సాయిప్రియ నగర్ మేడిపల్లిలో చెందిన పర్వతాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఆరు వందల డెబ్బై ఒకటి ఆరు వందల డెబ్బై రెండు గత సంవత్సరం కింద శ్రీనివాస్ రెడ్డి అనే ఒక వ్యక్తి దగ్గర నుంచి కొనుక్కొని ఈరోజు తన యొక్క ప్లాట్లో తన వర్క్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి పర్మిషన్స్ మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చిన తర్వాత, అయితే హైకోర్టు కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత తన యొక్క వర్క్ చేసుకుంటా ఉంటే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి జంగారెడ్డి అనే ఒక వ్యక్తి ఇవాళ గతంలో కూడా ఆ వ్యక్తి ఇలాంటి లిటిగేషన్లలో ఏదో ఒకటి క్రియేట్ చేసి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి ఇలా చాలా రకాల కబ్జాలు కూడా పాల్పడని చెప్పి ఇలా చాలామంది కూడా చెప్తా ఉన్నారు. ఇలా అన్నీ ఉన్న పర్మిషన్స్ ఉండి ఇలా ఒక గిరిజనుడు రూపాయి రూపాయి పోగేసుకొని ఇలా సొంత ఇల్లు కట్టుకోవాలన్న కలతోని ఇలా హైదరాబాద్ పట్టణంలో కడతా ఉంటే ఇలాంటి కొంతమంది వ్యక్తులు ఇలా దుర్మార్గులు ఇలా ఆయన యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ కాకుండా ఆపుతా ఉన్నారు. మరి పోలీసులకు మేము విన్నవిస్తా ఉన్నాం, మీరు చట్టము ఇలా బాధితుల వైపు ఉంటారా లేకుంటే నిందితుల వైపు ఉంటారా అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా న్యాయ న్యాయ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉన్నది, ఇలా పోలీస్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉన్నది. ఇలా ఏదైతే రావాల్సినటువంటి పర్మిషన్స్ ఆర్డర్స్ అన్నీ వచ్చిన తర్వాత కూడా ఇవాళ ఆయన ఇల్లు కట్టుకోవాలంటే కూడా ఇలా ఎంతోమందిని ఉదయం నుంచి కూడా గతంలో ఇప్పుడు ప్రతిసారి కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి ఇలా చూస్తూ ఉన్నారు. దయచేసి పోలీసు వాళ్ళకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మా అసోసియేషన్ నుంచి ఆర్గనైజేషన్ నుంచి ఖచ్చితంగా రాజ్ కుమార్ నాయక్ ఇవాళ మీరు ప్రొటెక్షన్ ఇచ్చి ఇవాళ ఆయన యొక్క ఇల్లు కన్స్ట్ర కట్టడకు సజావుగా జరగడానికి మీరందరూ కూడా ప్రోత్సహించాలి. న్యాయ వ్యవస్థని గౌరవించి ఇవాళ ఆయన యొక్క ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యేటట్టు చూడాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏవైతే ఈ జంగారెడ్డి ఏవైతే ఉన్నారో ఆయన చేసినటువంటి గతంలో చేసినటువంటి కబ్జాల మీద కూడా ఒక ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా ఇవాళ మేము పోలీస్ వ్యవస్థ కూడా ఇలా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.